నేను అప్లోడ్ చేసిన వీడియోలో ఆల్రెడీ కింద ప్లాస్టింగ్ చేస్తుంది కదా, కింద దానికి పై దానికి చాలా డిఫరెన్స్ ఉంది, మీరు అబద్ధం చెప్తున్నారని చెప్పేసి మాట్లాడారు. ప్లాస్టింగ్ చేయలేదు. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలు చూపిస్తాను చూడండి. మీకు కట్టడం చేతకానప్పుడు కాంట్రాక్ట్ పనులు ఒప్పుకోమాకండి. పేద ప్రజల్ని, అమాయకుల్ని మోసం చేస్తున్నారు కొంతమంది కాంట్రాక్టర్లు. ఇప్పుడు ఆ వీడియో చూపిస్తాను చూడు. నిన్న బద్దేసి చూపించిన వీడియో ఇదే అనమాట. కింద ఏంటి కనిపిస్తుందా? ప్లాస్టింగ్ చేయలేదు. అవి లైటెడ్ బ్రిక్స్ తోటి కట్టుబడి కట్టారు. కింద గోడ ఏం బయటకు ఉంది, పైన ఇటుకలతో కట్టిన గోడ లోపలికి ఉంది. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడు డైరెక్ట్గా. ఇదిగో ఈ అల్యూమినియం బద్దేసి క్లియర్గా చూడండి. కింద బద్దానించాను, కనిపిస్తుందా? కింద గోడ ఏమో ఎట్లా ఉంది, పై గోడ ఎంత ఉంది, దగ్గర దగ్గర 2.5 ఇంచ్ గ్యాప్ ఉందన్నమాట ఈ గోడకి దానికి. మన చేయి దూరిపోయింది లోపలికి. ఇంతెంత గ్యాప్ ఉంటే రేపు ప్లాస్టింగ్ కుట్టిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే మందంగా కొడతాం కాబట్టి మాలు అది అంత బలంగా ఉండదు. కొన్నాళ్ళకి క్రాకులు వచ్చేసి ఊడిపోయి పగుళ్ళు పగులుగా పడిపోయిద్ది. అది చాతగాని మేస్త్రికి, చాతగాని కాంట్రాక్టర్కి, బిల్డర్ చేతిలో మీరు మోసపోమాకండి. Thank you.